సంతపేట సిపిఐ కార్యాలయంలో రైతు సంఘాల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో జరగబోయే రైతు సంఘాల ఏఐకేఎస్ రాష్ట్ర మహాసభ జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల జిల్లా అధ్యక్షులు శానవాస్ మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముదివర్తి బాబు, రైతు సంఘాలు పాల్గొని మీడియా సమావేశాన్ని నిర్వహించారు.
రాజమండ్రి జరిగే రాష్ట్ర మహాసభను జయప్రదం చేయాలని చెప్పేసి ఎనిమిది, తొమ్మిది, పది మూడు రోజులు రాజమహేంద్రంలో జరిగే మహాసభను జయప్రదం చేయాలని ఎనిమిదో తేదీ పెద్ద ర్యాలీ, బహిరంగ సభ. ఈ బహిరంగ సభలో మొత్తం కూడా ప్రజలు, రైతులు, కార్మికులు, మొత్తం కౌలు రైతులు, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు అందరూ కూడా పాల్గొంటున్నారు. కాబట్టి నెల్లూరు జిల్లా నుంచి మొత్తం రైతాంగం అందరూ కూడా కదిలి రావాలని చెప్పేసి ముందుగా రైతాంగ సోదరులందరూ కూడా కోరుతున్నాం. అదేవిధంగా ఇటీవల వరదల్లో నష్టపోయిన రైతులకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ముఖ్యమంత్రి గారు అందరికీ కొత్త రుణాలు ఇస్తాం, కొత్త ఎరువులు ఇస్తాం, కొత్త విత్తనాలు ఇస్తాం, అందరినీ ఆదుకుంటామని చెప్పి చెప్పారు. కానీ ఈ రాష్ట్రంలో కాదు కదా, మన నెల్లూరు జిల్లాలో కూడా ఎవరికి కూడా ఏమి ఇవ్వలే. వేసిన పంట మొత్తం కూడా అన్ని రకాల పంటలు నష్టపోయారు. కొత్తగా పంటలు వేసుకునే దానికోసం ఈరోజు డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నారు. మన కలెక్టర్ గారికి అనేక తూర్లు చెప్పాము, మంత్రి గారికి చెప్పాము, ఎమ్మెల్యేలు చెప్పాము, అయినా పట్టించుకోలేదు. కానీ కేంద్ర బృందం అన్నా వచ్చి ఈ రైతుల్ని ఆదుకుంటుంది కావాలనుకుంటే ఒకే ఒక రోజు రెండు జిల్లాలు తిరిగేసి మహానుభావులు వెళ్ళిపోయారు. అది కూడా అక్కడ మంత్రి గారు, ఎమ్మెల్యేలు చెప్పిన ఏరియాలకు వెళ్ళేసి వాళ్ళు ఏదో తూతూ మంత్రం రిపోర్ట్లు తయారు చేసుకునేసి వెళ్ళిపోయారు. అందుకోసం ఈ రైతాంగాన్ని, కౌలు రైతుల్ని, వ్యవసాయ కార్మికుల్ని నష్టపోయిన పరిహారం ఇప్పించే దానికోసం ఈ రాజమహేంద్రంలో జరిగే ఈ మహాసభలో నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు రైతుల పక్షాన పోరాటం చేసేదానికోసం ఒక నిర్ణయం తీసుకొని ఆ విధంగా పోరాటాలు మొదలు చేసేదానికోసంగా ఈ మూడు రోజులు మహాసభలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకొని రైతులందరూ కదిలి రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నన్ను అందరూ ముదివర్తి బాబా అంటుంటారు. నేను రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యుడిని. కానీ ఎక్కడ కూడా నెల్లూరు జిల్లాలో ఎక్కడ చూసినా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుపేద వికలాంగుల భూములు అడ్డగించి నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అంతా పన్నెండు వందల ఎకరం ఉందని చెప్పి సర్వే లెక్కలో కూడా వచ్చింది. కానీ ఎక్కువగా కోవూరు నియోజక కోవూరు నియోజకవర్గంలో భయంకరమైన అన్యాయం జరుగుతుంటే మేము ఎమ్మెల్యే దృష్టికి కూడా పోయాము, చెప్పాము, నేను చేస్తాను చేస్తాను అంటాను ఆయన చేయకుండా ఇప్పుడు పార్టీ దెబ్బతినే పరిస్థితి వీళ్ళు దొంగల మాటలని దొంగలు సపోర్ట్ చేస్తారు. ఎమ్మెల్యే కూడా ఇంత ఘోరంగా చేయడం వల్ల వికలాంగులు అల్లాడిపోతున్నారు. ఇప్పటికైనా తెలుసుకొని ఎమ్మెల్యే వాళ్ళ భూములు వాళ్ళ గొప్ప చెప్తే మా గౌరవంగా ఉంటుంది. అరవై ఎకరాలు ఒక పెద్ద మనిషిగా ఉండి ఈ విధంగా ఇతరులకి లీజుకి ఇచ్చి సంవత్సరానికి ఎకరాకి నలభై వేల రూపాయలు డబ్బులు దండుకుంటున్నాడు ఒక అతను. ఎమ్మెల్యే కూడా తెలుసు, అతను దొంగని కూడా తెలుసు. అయినా కూడా వాళ్ళకి కులపిచ్చేది మాకు తెలియదు, కానీ అతనికే సపోర్ట్ చేస్తా పైకి ఏమైనా చేస్తాను చేస్తానని చెప్పి మా జిల్లా నాయకుడు కూడా శానవాజ్ గారు వచ్చి ఎమ్మెల్యేతో కూడా కలిశాడు. నేను చేస్తాను, నేను తప్పకుండా చేస్తాను, నాకు నా కాడికి వచ్చారు అని మా కాడ ఫోన్ నెంబర్ తీసుకుంటాడు, ఫోన్ చేసి తిరిగి చేయడు. ఒక ఎమ్మెల్యే కాడికి పోయినప్పుడు ఎంత బాధ పోతామో, ఇరవై ఇరవై దఫాలు పోయి తిరిగితే ఫోన్ నెంబర్ తీసుకుంటాడు, ఆ నెంబర్ తీసుకోమంటాడు, ఫో ఫోన్ చేయడు. మేము వస్తామంటే మీరు రాబాకండి, నేను ఫోన్ చేస్తాను. ఈ విధంగా కోవూరు ఎమ్మెల్యే బస్టు పట్టిపోయినాడు. ఆయన ఎక్కడైనా తెలుసుకొని వాస్తవంగా ప్రజలకు న్యాయం చేసి అంత సీనియర్ నాయకుడు అయ్యిండు కూడా ఇంత పిల్లోడి చేతిలో ఓడిపోయే పరిస్థితికి వచ్చినాడు. ఇప్పుడు అతను ఇంకా తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను.